హాయిగా ఆరోగ్యంగా. ఇందులో పాత్రలు నేను, వీడు.
కాదు, నేను తను.
సరే, మేమిద్దరం.
సరే, మేమిద్దరం.
హాయ్ అసూయ, నిన్నే. పోరా, నీ జట్టు ఉండను.
అదేంటి ఐశ్వర్య, నిన్ను అసూయ అని పిలిచానా?
నీ తల నువ్వు మొహం చూడు, రౌడీలా ఉన్నావు.
స్నానం చేయలేదు కదా, అందుకే తల దువ్వలే.
ఓర్ని, స్నానం కూడా చేయలేదా? అందుకే కంపు కొడుతున్నావు.
స్నానం చేద్దామనే అనుకున్నాను. ఒరే స్నానం చేసి వెళ్ళరా వెదవా అని మా అమ్మ తిట్టింది. కోపం వచ్చి స్నానం చేయలే.
అమ్మ చెప్పినట్టు చెయ్యొచ్చు కదా.
ఏదో బద్ధకం లేదు. నిన్న సాయంత్రం బాగా ఆడాను. తరువాత అన్నం తినేసి అట్టాగే పడుకుండిపోయాను.
అయితే నిన్న సాయంత్రం కూడా నువ్వు స్నానం చేయలేదన్నమాట. అందుకే డబ్బులు కంపు కొడుతున్నావు. తల నిండా మట్టి, చేతి నిండా గోళ్లు, బరా బరా గోక్కుంటావు నీ మట్టి బుర్రని. దాంతో నీ గోళ్ల నిండా మట్టి, దాంతోనే అన్నం తింటావా? ఘోరం, తలుచుకుంటేనే వాంతి వేస్తుంది. అట్లా తింటే నీకు రోగం వస్తుందిరా.
నేను కంపు కొడుతున్నానా? నా గోళ్లు చూస్తే వాంతు వస్తుందా? అయితే స్నానం చేసి వస్తా, గోళ్లు కూడా కత్తిరించుకుని వస్తా. మరి నువ్వు నా జట్టే ఉండాలి.
రెండు పూటలా స్నానం చేస్తే నువ్వు ఆరోగ్యంగా అందంగా హీరోలా ఉంటావు. అప్పుడు నేను నీ జట్టే ఉంటా.
ఇదిగో, నే ఇప్పుడే స్నానం చేసి వస్తా, నువ్వు ఇక్కడే ఉండాలి. నేనొచ్చాక నువ్వు నా జట్టే అని చెప్పాలి. ఏం?
నీ జట్టు ఉండను పోరా.
రెండు పూటలా స్నానం చెయ్యమంటే చేస్తున్నాగా, మళ్ళీ ఏమైంది నీకు?
నువ్వు బయట ఈగలు దోమలు వాలిన పదార్థాలు తింటున్నావు.
తింటే ఏమవుతుంది?
అలా ఈగలు దోమలు వాలిన పదార్థాలను కలుషిత ఆహారం అంటారు. అది తింటే రోగాల పాలవుతావు. మట్టిగోళ్లతో అన్నం తిన్నా అంతే. పెద్ద పెద్ద విషజ్వరాలు వచ్చి పదేసి రోజులు పడకేస్తావు. ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. ఆడుకోలేవు, చదువుకోలేవు. డాక్టర్ నీ ఒళ్ళంతా సూదులతో పొడుస్తారు. అమ్మోయ్ నాయనోయ్ అని అరుస్తావు. రోజు బోళ్ళన్ని చేదు మాత్రం నీ చేత మింగిస్తారు. నువ్వు నీరసంగా మూలుగుతావు. మీ అమ్మా నాన్న ఇంట్లో వాళ్ళు అందరూ నిన్ను చూసి కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు.
ఆపు అసూయ, ఆపు. కలుషిత ఆహారం తింటే జీవితం ఇంత ఘోరంగాను నరకంగాను ఉంటుందా? అమ్మో, ఒక్క క్షణం కూడా ఆడకుండా ఉండలేను. రోజంతా నీరసంగా పదేసి రోజులు పడుకోవడం నా వల్ల కాదు. సూది మందులంటే నాకు మరీ భయం.
మరైతే పరిశుభ్రత లేని ఆహారం తినడం మానేయ్. ఆకలేస్తే ఇంటికెళ్ళి మీ అమ్మ పెట్టింది తిను.
సరే, ఇక నుంచి కలుషిత ఆహారం తినను. మరి నువ్వు నా జట్టే కదూ?
మళ్ళీ నీ జట్టు ఉండటం లేదు, పోరా.
నువ్వు చెప్పినట్టు రెండు పూటలా స్నానం చేస్తున్నా, కలుషితాహారం తినటం మానేసా. ఇంకా ఏమిటి?
నిన్నంతా నీకు విరోచనాలు, కడుపు నొప్పినట కదా.
అవును, మా అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. డాక్టర్ అమ్మని కోప్పడ్డాడు. నీళ్లు కాచి వడపోసి చల్లార్చి తాగాలట. అప్పుడు ఇలా అవదన్నాడు. మాత్రలిచ్చాడు, తగ్గిపోతుంది.
చూసావా, నేను చెప్తే చాలా తేలిగ్గా తీసుకుంటావు. ఒంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుభ్రమైన ఆహారం తినాలి, అలాగే పరిశుభ్రమైన నీటినే తాగాలి. అప్పుడు ఏ రోగాలు రావు. ఇంకో విషయం చెప్పు, దొడ్లోకి వెళ్తావు కదా, బయటకు వచ్చాక చేతులు కడుక్కుంటావా, దొడ్లోనే కడుక్కుంటావా?
దొడ్లోనే కడుక్కుంటాంగా.
అలా కాదు, బయటకు వచ్చాక కూడా సబ్బుతో చేతులు కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, నీళ్లతో నోరు పుక్కిలించాలి. అసలు స్నానం చేస్తే మరీ మంచిది.
అబ్బా, ఇవన్నీ చేయాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది అసూయ.
దొడ్డి అంటే అశుద్ధం, అంటే పరిశుభ్రత లేని ప్రదేశం. అక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చేటప్పుడు ఎన్నో సూక్ష్మక్రిములు రౌడీ గుంపుల్లా నీతో పాటు వస్తాయి. నీ చేతులు, పాదాలు, నీ బట్టలు అన్నీ సూక్ష్మక్రిములమయం.
సూక్ష్మక్రిముల నాతో పాటు అవి బయటకు రావడం నేనెప్పుడు చూడలేదే.
ఒరే మొద్దు, సూక్ష్మక్రిములంటే కంటికి కనపడవు.
అట్లా చెప్పు, కనబడితే చంపేయను.
అదే మరి, కనపడని వాటిని చంపాలంటే కాళ్ళు చేతులు బాగా సబ్బుతో శుభ్రం చేసుకోవాలి, స్నానం చేసి బట్టలు మార్చుకోవాలి, అప్పుడే ఇంట్లోకి రావాలి. అప్పుడు గదిలో ఉన్న ఏ వస్తువు ముట్టుకున్నా పర్వాలేదు. బద్దకించి అలా చెయ్యలేదనుకో, ఇల్లు వాకిలి అంతా సూక్ష్మ క్రిములమయం, వాటితో మీరు గెలవలేరు. ఇక అంతా డోకులు, విరోచనాలు, జ్వరాలు, రోగాలతో బాధపడతారు.
అబ్బో, చాలా చెయ్యాలి, చాలా పాటించాలి. ఈ విషయంలో బద్ధకం అస్సలు పనికిరాదు.
అవును, అప్పుడే ఇల్లు ఒళ్ళు ఆరోగ్యంగా ఉంటుంది. అందరూ నిన్ను హీరోలా చూస్తారు. ఒరేయ్, ఇప్పటి వరకు నే చెప్పిన పాఠాలు గబగబా చెప్పరా.
స్నానంతో శరీరం శుభ్రంగా ఉంచుకోవాలి. కలుషిత ఆహారం, నీరు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. దొడ్లోకి వెళ్లి వచ్చాక శరీర శుభ్రత పాటించాలి.
ఒరేయ్, నీ ఒళ్ళు ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే సరిపోతుందా? పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచాలి.
పరిసరాల నేనేం పాడు చేయడం లేదే.
నువ్వు కాదు, నీ పని మనిషి.
ఆమె పొద్దుటే మీ ఇంట్లో మిగిలిన ఆహార పదార్థాలు, కూరగాయ తొక్కలు, ఇతర చెత్తనంతా తీసుకువచ్చి బయట రోడ్డు మీదకు విసిరేస్తుంది. దీనికి తోడు కుక్కలు అవి వచ్చి వాటిని చల్లాచెదరు చేస్తున్నాయి. పని మనుషులే కాదు, ఇతరులు కూడా ఇట్లా చేస్తున్నారు అజ్ఞానంతో.
రోడ్లు శుభ్రం చేసేవాళ్లు వచ్చి ఆ చెత్తనంతా ఎత్తుతారు కదా.
నీ మొహం, వాళ్ళు రాకముందే ఈగలు, దోమలు, బోళ్ళని సూక్ష్మక్రిములు అక్కడ చేరతాయి. అవన్నీ మీ ఇంట్లో దూరి మీ అమ్మ వండిన వాటి మీద వాలి కలుషితం చేస్తాయి. దోమలైతే హుషారుగా మీ అందరినీ కుట్టు పెడతాయి. అక్కడి నుంచి అవన్నీ పక్క ఇంట్లో కూడా దూరుతాయి. వాళ్ళంతా పని మనిషికి బదులు మీ అమ్మని తిడతారు. అట్లా చెత్త పోగు మీద వాలిన ఈగలు, దోమలు ఇంట్లో ఆహార పదార్థాల్ని కలుషితం చేస్తాయి. అవి తింటే సకల రోగాలు వస్తాయి. దోమలు కుడితే రకరకాల జ్వరాలు వస్తాయి. ఇక అందరూ మంచాల మీదే మూలుగుతూ పడుకుంటారు. ఊరు నుండి మీ చుట్టాలు వస్తారు. మీకు సేవ చేస్తూ వాళ్ళు పడిపోతారు.
అయ్య బాబోయ్, ఇంత నరకం ఉందా? మరి దీనికి తప్పించడం ఎలా?
మీ అమ్మకి చెప్పు, ఇంట్లో తయారయ్యే చెత్తను ఓ ప్లాస్టిక్ డబ్బాలో వేసి మూత పెట్టాలి. మరునాడు ఉదయం రోడ్డు శుభ్రం చేసేవాళ్లు చెత్త బండితో వస్తారు. ఈ చెత్తను ఆ బండిలో వేసి మళ్లీ ఆ ప్లాస్టిక్ డబ్బాను శుభ్రం చేసి ఇంట్లో పెట్టుకోవాలి.
అయితే ఇలా చెయ్యమని మా అమ్మకి అరిచి గోపెట్టి చెప్తా, సరేనా?
నువ్వు చాలా మంచివాడివిరా, నేనెప్పుడూ నీ జట్టే ఉంటా.
అవును అసూయ, రోజు నాకిలా పాఠాలు చెప్తున్నావు కదా, ఇవన్నీ నీకెవరు చెప్పారు?
మా అమ్మ నాన్న వాళ్ళు పెద్దవాళ్ళందరికీ చెప్తారు, నేనేమో చిన్న వాళ్ళందరికీ చెప్తాను.
ఇంకా పాఠాలున్నాయా, అయిపోయినాయా?
మంచి పాఠాలు ఎప్పుడూ కొత్తవి వస్తూనే ఉంటాయి. మనం వాటిని ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఇదిగో మా పెరట్లో కాసిన జామకాయ తిను, బాగా శుభ్రంగా ఉంది. అయ్యో
అబ్బో, మురుగు వాసన.
చూసావా, నువ్వు పరిశుభ్రత పాటిస్తున్నావు కాబట్టి నీకు మురుగు వాసన తెలుస్తుంది. మురుగు వాసన వచ్చిందంటే అక్కడ రోగాలు తెచ్చిపెట్టే సూక్ష్మక్రిములు ఉన్నట్టే లెక్క. పెద్దవాళ్లకు చెప్పి మురుగు కాలువలు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేయించాలి. మురికి గుంటలు పూడ్పించాలి. అప్పటికి ఈగలకి దోమలకి చోటుండదు.
సూక్ష్మక్రిములకు కూడా అసూయ.
అమ్మో, నీకు అన్ని పాఠాలు వచ్చేశాయి. ఇకనేం నీవు నీ జట్టు వాళ్ళందరికీ ఈ పాఠాలు చెప్పు.
పాఠాలు చెప్తా, వినకపోతే నీ జట్టు ఉండని పోరా అని నువ్వు బెదిరించినట్టే బెదిరిస్తా. వినలేదనుకో, ఓ పక్కన మన ఆరోగ్యంతో కళకళ్లాడుతూ ఉంటాం, వాళ్ళేమో ముక్కులు చీదుతూ మూలుగుతూ పడుకుంటారు. ఆ తర్వాత మనల్ని చూసి వాళ్లే మన దారికొస్తారు.
ఇంకో విషయం, ఇంట్లో పనికిరాని వస్తువులు ఎన్నో ఉంటాయి కదా, వాటిని పనికొచ్చేట్టు మార్చుకోవడమో లేక పాత సామాను వాడికి ఎంతకో అంత అమ్మేయడమో చెయ్యాలి. మొన్న మా నాన్న అలానే చేశాడు. ఇప్పుడు ఇల్లు ఇరుకుగా లేకుండా విశాలంగా పరిశుభ్రంగా ఉంది. పురుగు పుట్ర దోమలు దాక్కోవడానికి గుడ్లు పెట్టడానికి చోటు లేకుండా పోయింది. దుమ్ము ధూళి లేవు, మాకు తుమ్ములు లేవు.
అయితే ఇది మా నాన్నకి చెప్తాను, మిగతా విషయాలు కూడా చెప్తాను. ఇవన్నీ ఎక్కడ నేర్చావురా బడవా అని తెగ మెచ్చుకుంటాడు.
ఒరే, ఈ వారం రోజుల్లో నీవు నాకన్నా బాగా ఎదిగిపోయావురా. అవును, బడవ అంటే ఏమిట్రా?
అంటే భయం లేకుండా డబాయించేవాడు అని నా అర్థం.
మేం చెప్పుకున్న విషయాలన్నీ మీరు కూడా అందరికీ డబాయించి చెప్పండి. ఆరోగ్య విషయాలు డబాయించే చెప్పాలి. అట్లా చేస్తే మనందరం హాయిగా ఆరోగ్యంగా కలకాలం ఉంటాం. మరి మేం కూడా ఉంటాం. ఏం?